Hi to all, welcome back to our channel A to Z TAlKS. ఇవాళైతే మరో సరికొత్త ప్రోడక్ట్ మీ ముందుకు వచ్చాను. నేను ఒక Meesho నుంచి 2 శారీస్ తీసుకున్నాను. ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి. గో ఫర్ it అని చెప్తాను. అసలు ఫస్ట్ ఓపెన్ చేయకుండానే చెప్పేస్తాను మీకు, ఎందుకంటే ఆ ప్రోడక్ట్ గురించి నాకు ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మనకి అండర్ బడ్జెట్లో బిలో 500 లోపు ఉన్న శారీస్ అనమాట ఇవి. 500 అబోవ్ కూడా కాదు, బిలో ఉన్న శారీస్. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. అండ్ శారీస్ చూడడం Kanjeevaram silk sarees and Banaras silk sarees అనమాట. 2 కూడాను, ఒకటి బెనారస్, ఒకటి కాంజీవరం సిల్క్ శారీ. చాలా సాఫ్ట్ సిల్క్ శారీస్ అండి, చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఒకటి 488 వచ్చింది, ఇంకోటి 437 రూపీస్ అనమాట. మనకి వచ్చేటప్పటికి ఆఫర్లో ఇంకా తగ్గొచ్చు మేబీ. నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా మీరు కొనుక్కుంటే ఇంకా 30% మీకు డిస్కౌంట్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి జూలై 19th and 20th మనకి ఆఫర్ ఉందన్నమాట. 70% సేల్ ఉంది. దాంట్లో తీసుకుంటే ఇంకా తక్కువ పట్టచ్చు మీకు రేట్ అనేది. మీరు కావాలనుకుంటే కనుక మీకు కానీ ఈ శారీస్ నచ్చితే అసలు మిస్ అవ్వద్దు.
మీరైతే 70% సేల్ అయితే
19th and 20th శని ఆదివారాల్లో 2 డేస్ కూడా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట Meesho లో. మిస్ చేసుకోకుండా ఈ శారీస్ అప్పుడు పర్చేజ్ చేసినా సరే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పుడు మనకి ఇది వచ్చేటప్పుడు మనకి కాంజీవరం సిల్క్ శారీ అండి. అసలు నేను తీసుకున్నది అయితే వేరే కలర్ అనమాట, నాకు ఆరెంజ్ వచ్చింది. అండ్ ఆరెంజ్ కలర్ దీంట్లో కలర్ కాంబినేషన్ వైజ్గా చూసుకుంటే 9 or 7 colours ఉన్నాయి. ఇది వచ్చేటప్పుడు మనకు ఆరెంజ్ మీద గ్రీన్ కలర్ వచ్చింది అనమాట. మొత్తం అన్నీ కూడా బిగ్ బార్డర్స్ అంటే కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చాయి అనమాట. చాలా అంటే చాలా నీట్గా ఉంది శారీ అని, చాలా సాఫ్ట్ సిల్క్ శారీ అనమాట. రీజనబుల్ ప్రైస్లో ఉందండి. ఇది వచ్చేటప్పుడు మాకు 488 పడింది. మొత్తం అంతా సిల్వర్ వీవింగ్ వచ్చినట్టుంది శారీ అంతా కూడా చాలా బాగుంది. మనకు బిగ్ బార్డర్ వచ్చింది అనమాట. పైన శారీ వచ్చేటప్పుడు మనకి బిగ్ బార్డర్ వచ్చింది, పైన వచ్చేటప్పుడు మనకి స్మాల్ బార్డర్ వచ్చింది అనమాట. బాగుంది శారీ అనేది. మనకి ఎలా కావాలంటే అలా కుర్చీలు పెట్టుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా కూడా ఉంటుంది డ్రైప్ చేసుకోవడానికి. అండ్ నెక్స్ట్ శారీ అనేది మనకు వచ్చేవన్నీ కూడా ఫంక్షన్స్, వ్రతాలు అవన్నీ కూడా వస్తూ ఉంటాయి కాబట్టి అప్పుడు ఇలాంటి శారీస్ కట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. నాకైతే కలర్ కాంబినేషన్ వైజ్గా చూసుకుంటే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు అన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తున్నాయి కాబట్టి మనకి శారీస్కి. దీనికి వచ్చినప్పుడు మనకి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చిందనమాట. నేను మొత్తం శారీ అంత ఓవరాల్ లుక్ ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ పెద్ద బార్డర్ వచ్చినట్టు కింద వచ్చింది, చిన్న స్మాల్ బార్డర్ పైన వచ్చింది. దీంట్లో శారీస్లో ఏంటంటే బ్లౌజ్కి అండ్ పళ్ళు పాట అండ్ బ్లౌజ్ పార్ట్ లింక్ ఇచ్చాడు అనమాట. అందుకని చెప్పి నేను శారీ వే చేయలేకపోతున్నాను, I'm sorry. But అది బ్లౌజ్ పార్ట్ అనమాట నేను చూపించేది, బ్లౌజ్ పార్ట్ అది. ఇది వచ్చినప్పుడు మనకు పళ్ళు పార్ట్ వచ్చింది.
మనకి ఏదైతే మనకి బార్డర్ ఉందో అదే బ్లౌజ్ పార్ట్ వచ్చింది అనమాట. శారీ కూడా చాలా చాలా నీట్గా ఉందండి. బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా సూపర్ ఉందని చెప్పొచ్చు. చాలా మంది అడుగుతారు బ్యాక్ సైడ్ వీవింగ్ ఎలా ఉంది, వీవింగ్ ఎలా ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని శారీస్ చాలా దరిద్రంగా ఉంటాయి, వరస్ట్గా ఉంటాయి అనమాట. అందుకని చెప్పి వాళ్ళు అడగటంలో కరెక్టే అనమాట. నేను చాలా శారీస్ చూశాను, బ్యాక్ సైడ్ చాలా వీవింగ్ చాలా బాగా దారాలు దారాలు వచ్చేసి చాలా దరిద్రంగా ఉంటుంది. ఇది మాత్రం అలా లేదనమాట, నీట్గా ఉంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలానే ఉన్నాయన్నమాట. వీవింగ్ అనేది చాలా బాగుంది. చూసారుగా పళ్ళు పాటికి బ్లౌజ్ పాటికి కొంచెం మిడిల్లో మళ్ళీ ఒక ఆరెంజ్ ఇచ్చాడు, డిఫరెంట్ షేర్ చేయడానికి అనుకుంటా. పళ్ళు పాటు ఇది అనమాట అండ్ బ్లౌజ్ పార్ట్ అది. మీకు నచ్చితే కనుక అసలు మిస్ చేసుకోవద్దండి శారీస్. బ్యాక్ సైడ్ వీవింగ్ చూపించేస్తున్నాను, చూసాను ఒకసారి. చూసారు అసలు ఎక్కడ కూడా ఇంత దారాలు కానీ అలాంటివి ఏం లేవు అనమాట. వీవింగ్ అంతా చాలా బాగుంది. సాఫ్ట్ సిల్క్ శారీస్ కదా ఇవి. కొన్ని కొన్ని సెల్లర్స్ ఏం చేస్తారంటే మరీ వర్స్ట్ ప్రోడక్ట్ పంపిస్తూ ఉంటారనమాట. కాకపోతే ఇది బాగానే ఉంది శారీస్, చాలా బాగుంది. మనం కట్టుకోకపోయినా సరే వేరే వాళ్ళకి ఎవరికైనా గిఫ్ట్గా ఇస్తారు కదా, వ్రతం చేసుకునేటప్పుడు ఎవరైనా గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. అలాంటి శారీస్ తీసుకుంటే వాళ్ళకి రిచ్గా ఉంటుంది, మనకి ఇచ్చినందుకు కూడా రిచ్గా ఉంటుంది అనమాట. కావాలనుకుంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఓకే, నేను ఇంకోసారి చెప్తున్నాను, నా ద్వారా మీరు తీసుకుంటే, నా ద్వారా అంటే I mean నేను డిస్క్రిప్షన్లో పెట్టిన లింక్ మీరు క్లిక్ చేసి తీసుకుంటే 30% ఆఫర్ అనేది ఉంటుంది మీకు. ఓకేనా? గో ఫర్ it అని చెప్తా అండి. ప్రీమియం క్వాలిటీ శారీస్ అని చెప్పొచ్చు. మనం తీసుకున్న 500 బిలో రేంజ్లో ప్రీమియం క్వాలిటీ అని చెప్పొచ్చు అనమాట. ఇది చాలా బాగున్నాయి. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా బై చేయండి. అలాగే నెక్స్ట్ ఇంకో శారీ అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం ఈ శారీ వచ్చేటికి orange and light green colour combination వచ్చింది కదా. నేనైతే ఇది పర్పుల్ కలర్ పిక్ చేశాను అనమాట. కాకపోతే బట్ వాడు ఏం చేశాడంటే నాకు ఆరెంజ్ ఇచ్చాడు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేటికి నేను పింక్ కలర్ బై చేశాను. ఆ pink and silver colour. And next ఇది వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్. అండ్ నెక్స్ట్ అది లైట్ గ్రీన్, థిక్ గ్రీన్ అనమాట. కాకపోతే ఏంటంటే అది నేను పర్పుల్ కలర్కి వేరే బ్లౌజ్ సెట్ చేశాను. బట్ ఏమో ఇదేమో ఎలా వచ్చింది. రెండు కలర్ ఒకే బయర్ దగ్గర కాదు తీసుకున్నది, వేరే వేరే సెల్లర్స్ దగ్గర తీసుకున్నాను. బట్ అయినా సరే ఏంటో మరి వాళ్ళు కలర్ చేంజ్ ఇచ్చారు. ఇది వచ్చేటప్పుడు pink and silver colour combination అండి. ఇది అది సేమ్ ఒకేలా ఉన్నాయి శారీస్ చూడంగానే నాకు, కాకపోతే వేరే వేరే సెల్లర్స్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేటప్పుడు నాకు 437 రూపీస్ పడింది, అది వచ్చేటప్పుడు 488 రూపీస్ పడింది అనమాట. వీళ్ళ దగ్గర అంత డిస్టెన్స్ చూడాలి, డిఫరెంట్గా ఉంది ప్రైస్ అనేది. అది చూసి కొనుక్కోవాలన్నమాట. మనం ఏదైనా ప్రోడక్ట్ కొనుక్కునేటప్పుడు వేరే ఈ ప్రోడక్ట్నే ఒక ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకొని దాంట్లో మనం సెర్చ్ చేసుకుంటే ఆ ప్రోడక్ట్ లింక్స్ చాలా వస్తాయన్నమాట. చాలామంది సెల్లర్స్ ఉంటారు, వాళ్ళే మనకి తక్కువగా రీజనబుల్ ప్రైస్లో ఏది ఉందో చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చి క్వాలిటీ పరంగా చూసుకుంటే మనకి అర్థమైపోద్ది. అండ్ నెక్స్ట్ వచ్చేటికి ఇది pink and silver colour combination and contrast blouse వచ్చింది. దీనికి కూడా సేమ్ ఆ శారీ ఎలా ఉంది ఇది అలాగే ఉంది. కాకపోతే ఏంటంటే కొంచెం స్మాల్ బార్డర్ అనమాట, బిగ్ బార్డర్ అది బాగా పెద్దది బార్డర్ కింద. ఇది వచ్చేటప్పటికి కొంచెం పర్వాలేదు, మీడియం ఉంది. పైన కూడా స్మాల్ బార్డర్ వచ్చింది అనమాట, సేమ్ అలా ఉంది. కాకపోతే థిక్ బ్లౌజ్ ఇది, అది లైట్ బ్లౌజ్ వచ్చింది. అది orange and light colour blouse. Colour combination wise వచ్చేటప్పటికి కరెక్ట్గానే ఇచ్చారులే కాంబినేషన్కి. ఇది నాకు 437 రూపీస్ పడింది కదా. ఇది కూడా బాగానే ఉంది శారీ అనేది. బ్యాక్ సైడ్ అది వివింగ్, అది బ్యాక్ సైడ్ ఇది బ్లౌజ్ పార్ట్ అండ్ నెక్స్ట్ అది పళ్ళు పార్ట్. వివింగ్ చాలా బాగుంది. సేమ్ అది ఎలా ఉందో సేమ్ శారీ ఇది అలాగే ఉందండి, సేమ్ డిటో అనమాట. ఏమి తేడా అసలు ఏం లేదు. కాకపోతే ఏంటంటే కలర్స్ డార్క్ అండ్ లైట్ ఉన్నాయి జస్ట్ అంతే. ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజే కాబట్టి ఇది కొంచెం డార్క్ అయింది, అది లైట్ అయింది, జస్ట్ అంతవరకే. మొత్తం సేమ్ టు సేమ్ అనమాట శారీ అనేది. నాకు బ్లౌజ్ పార్ట్కి అండ్ పళ్ళు పార్ట్ యాడింగ్ వచ్చేటప్పటికి నాకు శారీ కట్టుకోవడానికి అవ్వలేదు. అండ్ నెక్స్ట్ చూడటానికైతే శారీ ఎలా ఉంది ఏంటి అసలు ఎన్ని కుచ్చులు పడతాయని ట్రయల్ అయితే చేశాను. మొత్తానికి సాఫ్ట్ సిల్క్ శారీ మనం ఎలా డ్రేప్ చేసుకుంటే అలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చి ఎలా ప్లీట్ చేసుకుంటే అలా ఉంటుంది.
ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట శారీని. చాలా బాగుంది. గిఫ్ట్ పర్పస్ కింద ఇవ్వడానికి కూడా మనకి ఇలాంటి శారీస్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. మనకు వచ్చేది ఎలాగో శ్రావణ మాసం కాబట్టి అన్ని వ్రతాలకి అట్లా ఏదైనా గిఫ్ట్ ప్యాకింగ్ ఇవ్వచ్చు అనమాట. గిఫ్ట్ పర్పస్కి ఇచ్చుకోవచ్చు. నేను దీన్ని టెస్ట్ కూడా చేశాను అనమాట. ఎలా ఉంది, సరిపోద్దా లేదా, తీసుకున్న తర్వాత ఫీల్ అవుతారో జనాలు మనల్ని తిట్టుకుంటారని చెప్పేసి దీన్ని టెస్ట్ కూడా చేశాను. మొత్తం ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంది. మడత పెట్టినా అలాగే ఉంది, మామూలుగా ప్లీట్ చేసుకున్నా ఎలా ఉంటుంది ఏంటని చూశాను అనమాట. బాగానే ఉంది శారీ అనేది. మనం హోల్డ్ చేసి పెట్టుకొని మొత్తం అంత చెక్ చేశాను. ఈ కుర్చీలో చూడకి 8 or 9 పడుతున్నాయండి, పర్వాలేదు శారీ అనేది. బ్లౌజ్ పీస్ తీసేసినా సరే 8 or 9 పడుతున్నాయి ప్లీట్స్ మనకి. శారీ వైజ్గా చూసుకుంటే బాగుంది. నాకైతే గిఫ్ట్ పర్పస్కి ఇవ్వడానికి ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది. మనం కట్టుకున్నా బాగానే ఉంటుంది, బట్ నేను అట్లా అనుకుంటున్నా. ఇది పళ్ళు పట్టు చాలా బాగుంది. చాలా సాఫ్ట్ సిల్క్ శారీస్ కాబట్టి చాలా నీట్గా ఉన్నాయి అన్నమాట శారీస్ కూడా, అక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు. వీవింగ్ విషయంలో వచ్చేటప్పుడు ఇంకా గుడ్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఈ 2 లింక్స్ కూడా నేను అవైలబుల్ ఇచ్చేస్తాను అనమాట, మీకు డిస్క్రిప్షన్లో చెక్ చేసుకోండి. మరో మంచి కలెక్షన్తో నేను ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Thank you.